తాకట్టులో కనికట్టు, ఆ ఐదు వేల కోట్లు ఏమైనాయి? ఇక ఏమైనాయి చూద్దాం ఒకసారి. కంచగచ్చిబౌలి భూ వ్యవహారంలో అన్ని అనుమానాలే. ఐసీసీ ఐసీఐసీకి నాలుగు వందల ఎకరాలు తాకట్టు పెట్టిన రేవంత్ సర్కార్ రూపాయలు నూట డెబ్బై నూట డెబ్బై కోట్లు కమిషన్ ఇచ్చి మరీ పదివేల కోట్ల రుణం రుణం తీసుకోవడానికి కూడా కమిషన్ ఇచ్చి ఇక ప్రభుత్వం ఎంత దిగజారిపోయిందో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. పదివేల కోట్ల రుణం తీసుకోవడానికి నూట డెబ్బై కోట్ల కమిషన్ ఇచ్చిందట. ఇక ఆ డబ్బుతో రైతు భరోసా, ఆత్మీయ భరోసా ఇస్తామని లీకులు ఇచ్చారు. ఏం చేస్తాం, అక్కడ ఉన్నటువంటి భూమిని అమ్మి అక్కడ ఉన్నటువంటి భూమి తోటి వచ్చినటువంటి డబ్బులను కూడా రైతు భరోసా, ఆత్మీయ భరోసా ఇస్తామని చెప్పారు. మరి గత డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ప్రభుత్వ ఖాతాలోకి తాకట్టు పెట్టిన పైసలు జమ, భరోసాకు ఇంతవరకు ఐదు వేల కోట్లు ఖర్చు చేసిన సర్కార్ ఇప్పటికీ సగం మంది రైతులకు కూలీలు అందని బరి రైతులకు కూలీలకు అందని భరోసా. మరి మిగిలిన ఐదు వేల కోట్లు సొమ్ము ఏటు దారి మళ్ళ దారి మళ్ళిందంటూ కూడా ఇక్కడ మనం చాలా అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఉంది. మరి ఇక్కడ పదివేల కోట్ల రుణం తీసుకున్నప్పుడు ఇక్కడ చూడొచ్చు, ఈ పదివేల కోట్ల రుణం తీసుకున్నప్పుడు కేవలం ఐదు వేల కోట్లు మాత్రమే ఐదు వేల కోట్లు మాత్రమే రైతులకు సంబంధించి ఖర్చు చేసింది. ఇక మిగిలినటువంటి ఐదు వందల కోట్లు కూడా మరి ఏటు దారి మళ్ళీ ఇచ్చిర్రు అనే అంశం కూడా ఇక్కడ చాలా క్లారిటీ కూడా అర్థమవుతుంది. అదే డబ్బుతో కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించినట్టు ఆరోపణలు, ముగ్గురి కోసం పప్పు బెల్లంలో పంచిపెట్టారని అనుమానాలు, గత ప్రభుత్వ అప్పులపై తప్పుడు మాటలు, మరి ఇప్పుడేం చేస్తున్నారంటూ కూడా ఇక్కడ వార్తనైతే చూడొచ్చు. ఇక రైతులకు సంబంధించి మరి పదివేల కోట్ల రుణం తీసుకొని వచ్చినప్పుడు ఐదు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టిర్రు. మరి పూర్తి మొత్తంలో రైతు భరోసా పూర్తి మొత్తంలో అందిందంటే కొంతమంది రైతులకు మాత్రమే రైతు భరోసా అందింది. పూర్తి మొత్తంలో కౌలు రైతులకు ఆత్మీయ భరోసా అందిందంటే కొంతమంది కౌలు రైతులకు మాత్రమే అందింది, పూర్తి మొత్తంలో అందిన దాఖలు లేవు. మరి ఈ అమౌంట్ తోటి ఏమన్నా ఏదైతే రైతు రుణమాఫీ చేసిర్రంటే ఇప్పటి వరకు గతంలో చేసినది తప్ప ఈ మధ్య కాలంలో చేసింది మాత్రం జీరో. సో ఈ ప్రభుత్వం ఐదు వందల కోట్లకు సంబంధించి మరి ఐదు ఐదు వేల కోట్లకు సంబంధించి డబ్బులు ఏం చేసింది అంటే మరి కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించింది అనే అంశం కూడా బయటకు వచ్చింది. మరి కాంట్రాక్టర్లకు సంబంధించి మరి చిన్న చితక కాంట్రాక్టర్లా, లేకపోతే ఇక చిన్న చిన్న రోడ్లు వేసేటోళ్ళ, లేకపోతే గ్రామ పంచాయతీలకు సంబంధించిన వర్కులు చేసేటోళ్ళ అంటే అది కాదు. ఇక పెద్ద పెద్ద బడా కాంట్రాక్టర్లు ఉంటారు కదా, ఇక పేర్లు ఎందుకు కానీ వాళ్లకు మొత్తం కూడా ఇచ్చేసినట్టు కూడా ఇక వార్తనైతే నడుస్తున్నాయి. సంక్షేమ పథకాలు, ఆస్తుల కల్పన, వ్యవసాయ రంగ పురోగతి కోసం కేసీఆర్ ప్రభుత్వం రుణం తెస్తే అప్పులపై ఇప్పటికీ రేవంత్ రేవంత్ సహా కాంగ్రెస్ నేతలు గగ్గులు పెడుతూనే ఉన్నారు. అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కావస్తున్నా ఇంకా గత ప్రభుత్వాన్ని అప్పులపై నిందిస్తూనే ఉన్నారు. అదే సమయంలో లక్ష అరవై వేల కోట్లు అప్పు చేసిన రేవంత్ ప్రభుత్వం ఏ సంపదను సృష్టించిందో, ఏ సంక్షేమానికి సంపూర్ణంగా ఖర్చు చేసిందో అంతుపట్టని విషయంగా మారింది. కంచగచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాలపై ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి పదివేల కోట్లు రుణం తీసుకున్న ప్రభుత్వం అదంతా రైతుల కోసమేనని నమ్మబలికింది. ఆ మేరకు రైతు భరోసా, ఆత్మీయ భరోసా కోసం రుణం తెచ్చామని చెప్పిన ప్రభుత్వం ఇప్పటి వరకు ఐదు వేల కోట్లు మాత్రమే ఖర్చు చేసింది. మరోవైపు రైతు భరోసా, ఆత్మీయ భరోసా పంపిణీ సగంలోనే ఆగిపోయింది. అది పూర్తి కావాలంటే డబ్బులు కావాలన్నట్లుగా సర్కార్ ఇప్పుడు సన్నాయి నొక్కులు నొక్కుతున్నది. అంటే రైతులకు సంబంధించి పూర్తి మొత్తంలో మేము ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలంటే ఆ నాలుగు వందల ఎకరాలు కూడా పూర్తి మొత్తంలో అమ్ముతేనే డబ్బులు వస్తాయి, డబ్బులు ఏం కూడా ఇక్కడ పుట్టట్లేదు అని అయితే revanth reddy చాలా సందర్భాల్లో చెప్పిండు. సో ఈయన ఈయన ఏదైతే ఈయన అవగాహన ఏమున్నది, గతంలో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసిండు కాబట్టి మరి డబ్బులు ఏ విధంగా రాబట్టుకోవాలంటే భూములు అమ్ముతేనే డబ్బులు వస్తాయని ఈయనకు ఒక మరి వెన్నతో పెట్టినట్టు విద్యగా ఈయన అట్లా చేస్తున్నట్టయితే మనకు కనబడుతుంది. మరి ఈయన కేవలం భూములు అమ్మే, మరి ప్రభుత్వం సంబంధించి భూములు అమ్మే, మరి అడవులు అమ్మే ఈ బడ్జెట్ అంతా తెస్తాడు కావచ్చు. ఎట్లా చేయాలి, ఒక ఆర్థికపరమైన నిపుణులతోటి మాట్లాడి బడ్జెట్ ఏ విధంగా సృష్టించాలి, లాభాల బాటను రాష్ట్రాన్ని ఎట్లా అధిరోగి అదో తీసుకొని రావాలి, అదేవిధంగా చూసుకుంటే పెట్టుబడులు ఏ విధంగా తీసుకురావాలనే అంశాల గురించి మాట్లాడితే ఆ వాటి గురించి చర్చించి వాటి గురించి ఒక స్పష్టమైన అవగాహనతో ఉంటే మరి రాష్ట్రానికి సంబంధించి కూడా సస్యశ్యామలంగా ఆర్థిక వనరులు కూడా తోడ్పాటు అవుతాయి. కానీ ఇట్లాంటి డిసిషన్లు ఏదైతే అడవులను నరికి మొత్తం కూడా వాటిని అమ్ముతాం, కుదబెడతాం, లేకపోతే వేలం వేస్తామని ఇట్లాంటి ఆలోచన చేస్తే ప్రజా ప్రజా వ్యతిరేకతకు, ప్రజా తిరుగుబాటుకు మీరు బలవుతారు తప్ప మరే ఉండదు.